నీ దాంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ నేను యాక్చువల్లీ అలాంటి క్యారెక్టరైజేషన్ చేశాను, కానీ నాకు టిల్లులో వన్లోన ఓయ్ ఓయ్ లేవు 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 అలాంటి ఓయ్ బాబు లేవు.
ఏయ్ బాబు
So yeah autograph
నాకు టిల్లు వచ్చిన వెంటనే రిలీజ్ అయిన తర్వాత చాలామంది you will be the next Raviteja, will be the next Raviteja అని అన్నారు నాతో. I felt very happy because మీకు తెలుసో తెలియదు, మీకు తెలియదు ఆబ్వియస్లీ అంటారు ఏముండదు.
అనేవాళ్ళు అనేవాళ్ళు అంటారు, అలా అంటారు, కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఉండదు. నీ ప్లేస్ నీదే, నా ప్లేస్ నాదే.
అంటే నేను దాన్ని ఎప్పుడు నేను ఎప్పుడు దాన్ని ఎలా కన్సిడర్ చేస్తానంటే, నన్ను నన్ను ఎవరైనా ఎవరితోటైనా పోలిస్తే నేను ఎలా దాన్ని తీసుకుంటానంటే, యాజ్ is తనలో అవుతాం అని కాదు, మార్కెట్ మీద కానీ ఇండస్ట్రీ మీద కానీ ఆ మనిషి క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ నువ్వు కూడా క్రియేట్ చేస్తావని అనే పర్స్పెక్టివ్లో తీసుకుంటా నేను దాన్ని.
నేను నీ ప్లేస్లో రాలేను, నా ప్లేస్లో నేను రాలేను. పర్ఫెక్ట్, ఇది సూపర్. యా ఓకే.
మీకు తెలీదు, but there was a time after Krishna and his Leela, నేను రవితేజ గారు బయోపిక్ చేస్తాను నేను అని చెప్పి నేను ఒక టూ మంత్స్ దాని గురించి డ్వెల్ అయ్యాను ఐడియాలో.
చా అసే బేసిక్ ఏంటంటే బయోపిక్స్ కొన్ని మనం నెగటివ్ వేరు దాంట్లో అవి కూడా ఉండాలి.
అస్సలు అమ్మతోడు అవే ఉండాలి.
పాజిటివ్స్ అసలు కాదు, నెగటివ్స్ ఉండాలి.
అంటే అంతా జరుగుతుందని పక్కన పెట్టేసి లోపల అది ఒకటి ఫీల్ అవుతుందా ఎవరికి తెలియదు. That was one of the ideas that I had.
చూద్దాం ఏమో.